కాబట్టి అలాంటి అమ్మవారి నోట్లోకి మీ వంశం వెళ్లకుండా చూసుకోండి. మన దేవాలయాలు మనం కాపాడుకునే.
సన్మాన గ్రహీతలు ఇంకా ఎవరైనా ఉన్నారంటే ఒకసారి వేదిక వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాము.
భయ్యా, ఫోటోగ్రాఫర్ సైడ్కి ఉండాలి.
Navayuga Health Organisation and Charitable Trust Chairman Shri Venkata Krishna Reddy garu. Navayuga Health Organisation and Charitable Trust.
మాకు మమ్మల్ని పిలిపించి ఈ కార్యక్రమానికి మాతో అందులో పాల్గొని పంచుకున్నందుకు శ్రీమతి యమునా పాఠక్ గారికి మరియు అందరికీ, యాజమాన్యం అందరికీ మా సురభి.
పునరుద్ధరణలో ఉంటుంది. ఇవన్నీ కూడా ఇంటర్లింక్డ్, ఒకదానికొకటి సంబంధం ఉంటుంది. సో అందువల్ల ఈ దేవాలయాల పునరుద్ధరణ కార్యక్రమం ఒక వ్యక్తిగా, ఒక ప్రభుత్వంగా కాకుండా ఇది అందరి బాధ్యత. ఈరోజు మన మిత్రులు చాలా మంచి కార్యక్రమం చేశారు. అందుకే నాకు కూడా సంతోషం అనిపించింది. చాలా కష్టం, ఒక్కొక్క దేవాలయం 100 ఏళ్ల చరిత్ర, 400 ఏళ్ల చరిత్ర ఉన్న దేవాలయాలు అవి కూలిపోతూ ఉంటే కూడా ఎవరు పట్టించుకోని పరిస్థితులు మనం చూస్తూ ఉంటాం. కానీ వాటిని నిలబెట్టాలి, వాటిని పునరుద్ధరించాలి, వాటిని భావి తరాలకు అందించాల్సినటువంటి బాధ్యత మన పైన ఉంటుంది. మనం కొత్త దేవాలయం కట్టడం కంటే కూడా ఒక జీర్ణ దేవాలయాన్ని పునరుద్ధరిస్తే 100 నూతన ఆలయాలు కట్టిన దానికి సమానము అని చెప్తూ ఉంటారు. 100 నూతన ఆలయాలు కడితే మీకు ఎంత భక్తి ముక్తి దొరుకుతుందో, ఒక జీర్ణ దేవాలయాన్ని పునరుద్ధరిస్తే అంత మీకు విముక్తి దొరుకుతుంది. అందువల్ల మనం కాన్సన్ట్రేట్ చేయాలి. ఇలాంటి మంచి కార్యక్రమాలకు అందరం కూడా చేయూతను అందించాలి. ఈ టీంలో నాకు ఎక్కువ పేర్లు తెలవవు, కానీ ఎవరెవరైతే భాగస్వామ్యం అయ్యారో ప్రత్యక్షంగా, పరోక్షంగా, ఆర్థికంగా, ఆర్థికంగా ఎవరెవరైతే ఇందులో భాగస్వామ్యమై ఈ దేవాలయాలను పునరుద్ధరించారో వారందరికీ నేను శిరస్సు వంచి కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఇది ఈ ఉద్యమం కొనసాగాలి. ఇది ఒక పవిత్రమైనటువంటి ఉద్యమం. దీన్ని ఇంకా బాగా అందరూ ముందుకు తీసుకొని వెళ్ళాలి. ఇవాళ ఈ సమాజం ఈ మాత్రమైన ఇంత బాగుంది అంటే తప్పకుండా ఆ దేవుడి యొక్క ఆశీస్సులు, ప్రజల యొక్క నమ్మకం, విశ్వాసం, ఇది ఇంకా ఇంకా బలోపేతమై ముందుకు సాగాల్సినటువంటి అవసరం ఉంది. ఈ ఉద్యమం ఇది హైదరాబాద్కే కాదు, అన్ని జిల్లాల్లో కూడా జరగాల్సినటువంటి అవసరం ఉంది. ఇది ఒక రాజకీయ పార్టీ, ఒక ప్రభుత్వం యొక్క బాధ్యత కాదు. ఇది కులాలకు, మతాలకు, పార్టీలకు అతీతంగా అందరము కలిసి ఈ జీర్ణ దేవాలయాలను పునరుద్ధరించుకుందాం. ఈ మంచి కార్యక్రమాన్ని చేసినటువంటి మిత్రులందరికీ నా హృదయపూర్వక అభినందనలు. నన్ను ఈ కార్యక్రమానికి పిలిచినందుకు కూడా ధన్యవాదాలు.